ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దసరా కానుకనైతే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి దసరా కానుకగా మహిళల ఖాతాల్లోకి 18,000 ఇచ్చేటటువంటి, ప్రతి సంవత్సరం కూడా మనకు 18,000 ఇచ్చేటటువంటి పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. మరి పథకానికి సంబంధించి తాజా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో ఈ పథకానికి సంబంధించి మనకు అనేక అప్డేట్స్ కూడా వచ్చినా కానీ మనకు అంతా కూడా ప్రభుత్వం దానిపైన అధికారికంగా ప్రకటన చేయలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకానికి మనకు విడుదల చేస్తామని చెప్పేసి అధికారికంగా ప్రకటన అవ్వటం జరిగింది. మరి దసరా కానుకగా మహిళలు ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించి డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క వీడియోని చాలా క్లియర్గా తెలుసుకుందాం. దీంట్లో ప్రతిదీ కూడా తెలియజేస్తాను. మహిళలకు అనేక పథకాలు అయితే అమలు చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా ఎక్కువ శాతం పథకాలు మహిళల సంక్షేమానికి ఎక్కువగా కేటాయించారు. ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా వాళ్లకు సహాయం చేస్తే వాళ్ళు మరింత ముందుకు వెళ్తారు అని చెప్పేసి మహిళలకు సాధికార దిశగా ఏపీ ప్రభుత్వం అయితే వెళ్తుంది. ఈ నేపథ్యంలో మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసి దసరా కానుకగా మనకు నెలకు 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000 ఇచ్చేటటువంటి పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా ఇంపార్టెంట్ వీడియో. గతంలో కూడా అనేక అప్డేట్స్ వచ్చాయి పథకానికి సంబంధించి. మరి ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని వివరంగా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మనకు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే తల్లికి వందనం అనే పథకం ద్వారా వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి వాళ్ళకు డబ్బులు ఇవ్వటం కానీ, దాంతోపాటుగా మహిళలందరికీ కూడా డ్వాక్రా మహిళలకైతే వాళ్లకు సున్నా వడ్డీ రుణాలు ఇలాంటివన్నీ కూడా ఇవ్వటం జరిగింది. అనేక రకాలుగా కూడా వాళ్ళకు మేలు చేస్తూ ఉంది ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తూ ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా మహిళలకు వంట చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను ఇవ్వటం కానీ, ఇలా అనేక రకాల పథకాలను అయితే ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరొక పథకాన్ని దసరా కానుకగా ప్రారంభించి దీపావళి కంటే ముందే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులను మహిళల ఖాతాలోకి జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అలానే ఈబీసీ, జనరల్ కేటగిరీలకు సంబంధించినటువంటి 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలు ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకం వర్తించాలి అంటే ఖచ్చితంగా కూడా వీరికి మాత్రం ఈ పథకం అనేది వస్తుంది.
మరి వయసు అనేది 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండాలి. వాళ్ళ మహిళలకు ఈ యొక్క పథకం అయితే వస్తుంది. ఖచ్చితంగా కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేది కలిగి ఉండాలి. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయడం జరిగింది. మరి ప్రతి మహిళ కూడా స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆ స్మార్ట్ రేషన్ కార్డులో మీ పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే రెండవదిగా చూసుకుంటే ఆధార్ కార్డు, మీకు ఏదైతే మీకు సంబంధించిన ఆధార్ కార్డు ఉందో తప్పనిసరిగా ఉండాలి. మూడవదిగా చూసుకుంటే బ్యాంక్ అకౌంట్, మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా సరే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే పనిచేసేటటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. ప్రాథమికంగా మీకు ఈ ప్రూఫ్స్ అనేది ప్రతి మహిళ కూడా కలిగి ఉండాలి. మరి దీంతో పాటుగా మహిళలు కొన్ని పనులు కూడా చేసుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి మహిళ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదో ఒక మీరు సచివాలయంలో దాని పరిధిలో మీరు ఏ ఏరియాలో ఉన్నారో, ఏ ఊర్లో ఉన్నారో అక్కడ ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా కూడా ప్రతి మహిళ కూడా గమనించుకోవాల్సిన విషయం. ప్రతి ఒక్కరు కూడా ఉన్నారా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా ఈకేవైసీ, మరి దాంతోపాటుగా మరి కంపల్సరీగా కూడా ఈకేవైసీ చేసుకొని ఉండాలి. ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేదంటే లేదు. ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి గ్రామ వార్డు సచివాలయాలకి మీరు కంప్లీట్ అనేది ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇక మీకు ఇదంతా కూడా చెక్ చేసుకోండి. మీరు ఏదైతే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అయితే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో దానికి సంబంధించి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది ఆల్రెడీ లింక్ అయి ఉండాలి. ఇలా లింక్ అయి ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మీకు ట్రాన్సాక్షన్ కూడా జరుగుతూ ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం డబ్బులు కానీ, తల్లికి వందనం డబ్బులు కానీ పడి ఉంటే అదే అకౌంట్కి డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే, మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే, మీకు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ లేదని చెప్తే అప్పుడు మీరు ఏం చేయాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ, అది ఉంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. లేదు అనుకుంటే కొత్తగా మీరు బ్యాంక్ అకౌంట్ కానీ లేదా కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది మనకు ఎన్పిసిఐ లింక్ సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అలానే ఈకేవైసీ మూడు కూడా తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడోదిగా చూసుకుంటే మనం ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయి, ఇవి కూడా అన్నీ ఉంటే మరి దీంతో పాటుగా ప్రతి మహిళ కూడా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం వస్తుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఇవన్నీ కూడా కలిగి ఉంటేనే, లేదంటే లేదు. మరి కొన్ని కూడా మీరు చేసుకుని ఉండాలి. మరి మీరు ఇవన్నీ కరెక్షన్ చేసుకుంటే మీకు ఒకవేళ ఈ ప్రాబ్లమ్స్ ఉండి కరెక్షన్ కనుక చేసుకుంటే డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీకు ఏమవుతుందంటే ఖచ్చితంగా కూడా మీరు ఏం చేయాలంటే ప్రతి మహిళ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా మీరు ఒక సంవత్సరంలో మీ ఇంటికి ఉపయోగించేటటువంటి కరెంటు 300 యూనిట్ల కన్నా మించి ఉండకూడదు. 300 యూనిట్ల కన్నా ఎక్కువగా ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదు.
మరి ఇది ఒకవేళ మీకు ఈ ప్రాబ్లం ఉంటే ఆల్రెడీ తల్లికి వందనం, గ్యాస్ డబ్బులు పడకపోవడానికి ఇవే కారణాలు ఉన్నాయి. ఇలా గనక ఉంటే మీరు ఒకసారి కరెంట్ ఆఫీస్కి వెళ్ళండి. ఈ ఏఈ గారిని మాట్లాడితే మీ యొక్క ఆధార్ కార్డుకు ఏమైనా మీటర్లు లింక్ అయ్యాయి ఉన్నాయా లేదా అని తెలుసుకోండి. ఏదైనా మీటర్లు కానీ లింక్ అయ్యి ఉంటే మీరు దాన్ని చెక్ చేసుకొని సరి చేయించుకోండి. మీ ఆధార్ అనేది తీసుకుని వెళ్ళి మీ ఆధార్ మీద లింక్ అయ్యి అనేది లేకుండా చేసుకోండి. అలాగే 4 చక్రాల వాహనం కూడా ఉంటే దాన్ని కూడా మీరు ఏదైనా అమ్మేసి ఉంటే మీ పేరు మీద లేకుండా చూసుకోవాలి. అలానే భూమి కూడా ఎక్కువగా ఉన్న ఈ యొక్క 6 దశల మీకు ఆల్రెడీ తెలుసు ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ గురించి. పట్టణాల్లో అయితే 1000 చదరపు అడుగుల కన్నా అలా ఎక్కువగా ఉండటం, గ్రామాల్లో అయితే మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కన్నా అంతకన్నా ఎక్కువగా ఉండటం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ పథకం అయితే రాదు. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవి క్లియర్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా, adabidanidhi పథకం ద్వారా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి దీనితో పాటుగా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో కొంతమంది ఇంకా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ ఏంటంటే ముఖ్యంగా ఎంతమందికి ఇస్తారు ఇంట్లో అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఎంతమందికి ఇస్తున్నారు అంటే ప్రభుత్వం ఎంతమందికైనా ఇస్తామని, ఎంతమందికి ఇస్తామని ఎప్పుడు కూడా చెప్పలేదు. అందరికీ ఇస్తామని గతంలో చెప్పింది. మరి ఇప్పుడు ఏమైనా సరే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంత బాగాలేదు కాబట్టి ఒక్కరికి ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఎవరైనా సరే మహిళల కుటుంబంలో పెద్ద ఉంటారు కదా, వాళ్ళకి 1500 రూపాయల పథకం వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకి కుటుంబానికి ఒక్కరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే మనకు అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు ఈ పథకం వస్తుందా అని అడిగారు. అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు ఈ పథకం వర్తించదు. దీంతో పాటుగా మహిళలు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పొందుతూ ఉన్నారో, వికలాంగుల పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, ఇలా రకరకాల పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు ఉంటారు కదా, ఈ పథకం వస్తుందా రాదా అని అడుగుతున్నారు. పెన్షన్ తీసుకునే వాళ్ళకు కూడా ఈ పథకం ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మీకు పెన్షన్ రూపంలో ప్రతి నెల కూడా 4,000 రూపాయలు, వికలాంగులైతే 6,000 రూపాయల పెన్షన్ వస్తుంది. కాబట్టి మళ్ళీ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క పథకం ద్వారా మరొకసారి 1500 వచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా చూసుకొని పెట్టుకోండి. ఈ పథకానికి సంబంధించి తాజాగా ఈ సమాచారం అయితే వచ్చింది. మరి దసరా తర్వాత ఈ పథకానికి మీరు ఈ యొక్క ప్రూఫ్స్లు, రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంటు, మీరు ఇవన్నీ కూడా ఒకసారి రీచెక్ చేసుకోండి. మీరు అప్లై చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అధికారికంగా ప్రకటించినప్పుడు అక్కడికి వెళ్ళి మనకి చేసుకోవచ్చు. మళ్ళీ అధికారికంగా ప్రకటించిన తర్వాత మన ఛానల్లో వీడియో ద్వారా తెలియచేస్తాను. ఖచ్చితంగా అప్లై చేసుకోండి. దసరా తర్వాత మీరు అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది మనకు ప్రాసెస్ ఉంటుంది కదా. అప్లై చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ చేసిన తర్వాత ఫైనల్ లిస్ట్ రావాలి మనకి. ఈ రకంగా ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ గ్రామ వార్డు సచివాలయాల లిస్ట్ అనేది వస్తుంది. అక్కడ ఏమైనా అభ్యంతరాలు ఉంటే మళ్ళీ కూడా చెప్పాలి. ఇలా ప్రాసెస్ అంతా కూడా ఉంటుంది. దీపావళి తర్వాత ఈ యొక్క డబ్బులు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ఇచ్చేటటువంటి పథకాన్ని దీపావళి తర్వాత మహిళల ఖాతాలకు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దసరా కానుకగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. దీపావళి తర్వాత డబ్బులు అయితే ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇది adabidanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.